బలహీన వర్గాల కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన పేదల ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న అని పలువురు వ్యక్తులు కొనియాడారు. గాజువాక పారిశ్రామిక ప్రాంత గీతా సహకులాలు సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో సమతా నగర్ లో సర్దార్ గౌతు లచ్చన్న జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సంఘం అధ్యక్షుడు చెల్లిపోయిన నాయుడు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో డెబ్బై రెండవ వార్డు కార్పొరేటర్ ఏజే స్టాలిన్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ అనే గౌరవం పొందిన ఏకైక వ్యక్తి ఆయన అన్నారు. స్వాతంత్ర సమరయోధుడిగా, జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా రైతు ఉద్యమాలు నడిపిన ఉద్యమకారుడిగా, రాజకీయ నాయకుడిగా ఆయన సేవలందించి ప్రజల హృదయాల్లో నిలిచారన్నారు. శ్రీకాకుళం జిల్లాకు ఆయన పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం పేదలకు చీరలు పంచిపెట్టారు. సంఘ సభ్యులకు గుర్తింపు కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు దుంగా దేవన్ రాజు, నెల్లి శ్రీనివాసరావు, నెల్లి సాధురావు, బొంతు కనకరాజు, పీతా వెంకటరమణ, నెల్లి తులసి, అండిపోయిన పెదనూకరాజు పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి సాధురావు రావులతో కూడా కష్టపడి పనిచేసినటువంటి సీనియర్ నాయకులు మరి పీత వెంకటరమణ గారికి.
అందుకు అలాగే ఇంకో మరొక పెద్దలు సత్యం నాగరాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి ఇది చాలా.
మన శ్రీ వెంకట గురుమూర్తి గారు సన్మానం అవుతుంది. అందరూ బాగా కష్టపడి సంఘానికి మంచి సపోర్ట్ చేస్తుంటారు. ఇప్పుడు కూడా ఆయన పదివేల నూట పదహారులు మా సంఘం ఖాతాలో డిపాజిట్ చేయడం జరిగింది.
అన్న, మీరు కొద్ది మీరు కొద్దిగా ఇటు చూడు, చూడు, చూడు.
అప్పర్ క్యాస్ట్ అన్ని కూడా బీసీ రిజర్వేషన్స్ వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళకి చల్లవు అని చెప్పి హైకోర్టుకి వెళ్ళి ట్రాక్ చేయిస్తున్నారు. అంటే రద్దు చేయించేశారు బీసీ రిజర్వేషన్స్. అప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు, అట్లాగే బొడ్డేపల్లి రాజబాబు గారు, కనుక వీళ్ళు ముగ్గురు నలుగురు బీసీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఏం చేశారంటే, మీరు కోర్టులు కలగజేసుకుని బీసీ రిజర్వేషన్ క్యాన్సిల్ చేసేటువంటి హక్కు లేకుండా B C reservation twenty five percent అంటే ఇరవై ఐదు పర్సెంట్ శాసనసభ ఆమోదించి రాజ్యాంగంలో షెడ్యూల్ నైన్ లో పెట్టినట్లయితే కోర్టుకి అధికారం ఉండదు కనుక అప్పుడే మా బీసీ రిజర్వేషన్ నిలబడతాయి. కనుక ఆ విధంగా నువ్వు రెండు బై మూడో వంతు మెజార్టీతో అసెంబ్లీలో ఆర్డినెన్స్ పాస్ ఆర్డినెన్స్ చేసి ఆర్డినెన్స్ అసెంబ్లీలో పాస్ చేయించి బీసీ రిజర్వేషన్ లో షెడ్యూల్ నైన్ లో పెట్టి కోర్టులు వాటిని రద్దు చేయకుండా హక్కు కల్పిస్తావా లేదా, లేని పక్షంలో బీసీ ఎమ్మెల్యే అందరూ కూడా రిజైన్ చేసుకుని అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళిపోతామని చెప్పారు. అర్థమైందా మీకు? అప్పుడు గత్యంతరం లేక ముఖ్యమంత్రి అయినటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు twenty five percent B C reservation ఏకి ఆరు, బికి పన్నెండు, సికి ఒకటి, డికి ఆరు ఈ రోజు నిలబడ్డాయంటే ఆ రోజు. అందుకని ఏంటంటే ఆర్థికంగా కాదు, మేము మేము బీసీలు దేంట్లో వెనుకబడి ఉన్నాం, ఎడ్యుకేషనల్ అండ్ సోషల్, సాంఘికంగా మరియు ఆర్థికంగా అనేది లేదు దాంట్లో socially and socially backward classes, సాంఘికంగా మరియు సామాజిక, అదే సామాజికంగానే ఆ తర్వాత విద్యాపరంగా వెనుకబడినటువంటి కులాలు మనం. అర్థమైందా మీకు? కనుక అప్పటి నుంచి కనుక ఈ రోజు ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్లు కానీ, లేకపోతే డాక్టర్స్ కానీ, ఆఖరికి పీజీసీలు తీసుకొని, లేకపోతే అనేక మంది ఎస్ఐలు, ఎక్కువ మంది పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఈ రోజు లెక్చరర్స్ కానీ, టీచర్స్ కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ రోజుని మా హక్కు అని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగాల్లో వెళ్ళి చేయగలుగుతున్నారంటే అది గౌతు లచ్చన్న గారు పెట్టినటువంటి చేసినటువంటి కృషి యొక్క ఫలితం అనేటువంటి మనందరూ కూడా గర్వంగా చెప్పుకోవాలి. దురదృష్టం ఏంటంటే
దేశంలోనే మంచి పేరు ప్రతిష్ఠించినటువంటి మన సంఘానికి, మన కులానికి పేరు ప్రతిష్ఠించినటువంటి మహానుభావులు ఆయనకి నూట పదిహేను జయంతి వేడుకలు చేసుకోవడం మనకు ఎంతో భాగ్యంగా భావిస్తూ మరి అటువంటి మహానుభావుడికి ఎప్పుడు కూడా జయంతి కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ ఎప్పుడు కూడా గ్రాండ్ గా చేయాలి, ఘనంగా చేసుకోవాలి. మన కులస్తులు ఎక్కడున్నా కానీ సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరు మర్చిపోకుండా కూడా మనం అందరూ కూడా ఈ కార్యక్రమాలు చేయాలి. మరి ఎన్నిసార్లు చెప్పాం మీడియా ముందు కూడా ఈ రోజు మన చెప్పడం జరుగుతుంది ఏంటంటే సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరు మీద జయంతి వేడుకలు కానీ వర్ధంతి వేడుకలు కానీ గవర్నమెంట్ లాంఛనాలతో ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ గవర్నమెంట్ అఫీషియల్ గా డేట్ ప్రకటించి కార్యక్రమం చేయాలని చెప్పేసి గవర్నమెంట్ వేడుకుంటున్నాం. అలానే శ్రీకాకుళం జిల్లాకి గౌతు లచ్చన్న గారి పేరు జిల్లాగా మార్చాలని చెప్పేసి ఈ ప్రతిపాదనలో మేము ఆల్రెడీ లెటర్ జరగడం జరిగింది. మరి మంత్రులు కూడా ఇచ్చాము, సీఎం గారు కూడా త్వరలో ఇవ్వడం జరుగుతుంది. మరి అటువంటి మహానుభావుడు మహానుభావుడు మన కులంలో పుట్టడం గొప్ప కాదు, ఆ మహానుభావుడు మన కులంలో మనం పుట్టడం గొప్ప అని చెప్పేసి నేనంతా తెలియజేసుకుంటున్నాను అందరికీ. మరి అలానే అందరి దగ్గర ఒక్కొక్కరిని ఒక్కొక్క నిమిషం మాట్లాడి ఈలోగా నాయకులు వస్తే నాయకులు.